Bagavadgitha మొదటి అధ్యాయం,అర్జున విషాదయోగం. వరుసగా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాలకు తెలుగులో భావాలు. ముందుగా పదమూడవ శ్లోకం. తథా శంఖచ్చ భేర్యచ్చ పనవానక గోముఖః సాహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములో అభవత్. ఈ పదమూడవ శ్లోకానికి తెలుగులో భావం తెలుసుకుందాం. వెంటనే కౌరవ వీరులు శంఖభేరి, డొక్క మృదంగ, గోముఖాది వాయిద్యాలతో దిక్కులన్నీ పెక్కటిల్లాయి. పద్నాలుగవ శ్లోకం. తథాశ్వే తైర్హాయైరుక్తే మహతి స్యాందనే స్థితౌ మాధవః పాండవచ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. ఈ పద్నాలుగవ శ్లోకానికి తెలుగులో భావం తెలుసుకుందాం. అప్పుడే తెల్లటి గుర్రాలు కట్టిన రథంపై శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖాలను పూరించారు. పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రౌ దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. అలాగే పదహారవ శ్లోకం. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ నఘోష మణిపుష్పకౌ. అలాగే పదిహేడవ శ్లోకం. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీచ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సత్యకీచ్చ పరాజితః. అలాగే పద్దెనిమిదవ శ్లోకం. ద్రుపదో ద్రౌపదేయచ్చ సర్వశః ప్రతి పృథ్వీపతే సౌభద్ర చ మహాబాహు శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఈ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాలకు వరుసగా తెలుగులో భావాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు పాంచజన్యం, అర్జునుడు దేవదత్తం, భీముడు పౌండ్రకం, ధర్మరాజు అనంత విజయం, నక నకుల సహదేవులు నఘోష మణిపుష్పకాలు పూరించారు. అలాగే కాశీరాజు సత్యకి, ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, విరాటుడు, ఉపపాండవులు, అభిమన్యుడు వారి వారి యొక్క శంఖాలను పూరించారు. పంతొమ్మిదవ శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదరాయాత్ నభశ్చ పృథ్వీం తుములో వ్యానునాదయాన్. ఈ పంతొమ్మిదవ శ్లోకానికి తెలుగులో భావము: ఆ శంఖధ్వనులు భూమి ఆకాశాలను ఏకం చేసి కౌరవుల హృదయాలు బద్దలు చేశాయి.